జ్యోతి ఆనంది వాళ్ళతో పాటు కలిసి గుడికి వస్తుంది. అలా వాళ్ళైతే గుడిలో దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటారు. ఇంతలో కర్ప కర్పగం అయితే అటు అక్కడ ఉన్న జ్యోతమ్మను చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంది స్వామి ఇది, నన్ను ఇక్కడికి ఎందుకు తోలుకొచ్చినావు? ఈ జ్యోతమ్మ ఉందనే కదా, ఈ ఇంతకన్నా నాకు మంచి అవకాశం రాదు. ఇప్పుడే వెళ్ళి జ్యోతమ్మకు నిజం చెప్పేస్తాను. కుట్టియే నీ కన్న కూతురన్న నిజం నేను ఇప్పుడు జ్యోతమ్మతో చెప్పేస్తాను అంటూ కర్పగం అయితే జ్యోతమ్మ దగ్గరకు ఇలా వెళ్ళబోతూ ఉంటుంది. ఇంతలో జ్యోతి అయితే ఆనంది వాళ్ళకి వెళ్ళొస్తానని చెప్పి జ్యోతి అయితే కారులో అయితే ఇంటికి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి కర్పగం అయితే అయ్యో జ్యోతమ్మ ఆగు, జ్యోతమ్మ, జ్యోతమ్మ ఆగు, జ్యోతమ్మ ఆగు జ్యోతమ్మ అంటూ కర్పగం అయితే కారు వెనక్కే పరిగెత్తుకుంటూ వెళ్తుంది. ఇక జ్యోతమ్మ అది గమనించక జ్యోతమ్మ అయితే అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక అది చూసి కర్పగం అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. జ్యోతమ్మ ఏంది జ్యోతమ్మ ఇది, ఎలా వెళ్ళిపోయావు జ్యోతమ్మ అంటూ పరిగెత్తుతూ ఉంటుంది. అలా పరిగెడుతూ ఉండగా కర్పగం అయితే ఒక్కసారిగా స్పృహ కోల్పోయి రోడ్డు మీద పడిపోతుంది. అది చూసి అక్కడ ఉన్న ఆనంది, ఆదిత్య, శశికాంత్, సునంద వాళ్ళైతే అయ్యో ఏమైంది అంటూ పరిగెత్తుకుంటూ బయటకు వెళ్తారు. ఇక బయట ఉన్న ఒక ఆవిడని చూసి ఆనంది అయితే అయ్యో ఎవరో పెద్ద ఆవిడ పడిపోయిందే, చనిపోయిందా ఏంటా అని చెప్పి ఆనంది అంటుంది. దాంతో అక్కడ ఉన్న ఆదిత్య అయితే పద ఆనంది చూసి వద్దామని చెప్పి అంటాడు. ఇక ఆనంది అలాగే ఆదిత్య వాళ్ళిద్దరూ కూడా పరిగెత్తుకుంటూ కర్ కర్పగం దగ్గరికి వెళ్తారు. ఇక కర్పగం అయితే అక్కడే అలా స్పృహ కోల్పోయి పడిపోయి ఉంటుంది. ఇక ఆనంది అలాగే ఆదిత్య వాళ్ళిద్దరూ కూడా ఆవిడ దగ్గరకు వెళ్ళి ఆవిడని లేపడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఇక ఇదంతా చూసి సునంద, శశికాంత్, జీవన అయితే అలా చూస్తూ ఉంటారు. ఇక ఆనంది అయితే ఆవిడ్ని అయ్యో ఏమైంది లేవండి అంటూ ఆవిడ్ని ఒక్కసారిగా ఇలా వెనక్కి తిప్పుతుంది. ఇక ఆవిడ బొమ్మల పడి ఉండటంతో ఆవిడని ముఖం చూద్దామని చెప్పి ఆవిడ బ్రతికి ఉందా లేదా అని చెప్పి ఆనంది అయితే ఆవిడ్ని ఇలా ముందుకు లేపుతుంది. ఇక లేపేసరికి అక్కడ ఉన్న కర్పగాన్ని చూసి ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి కర్పగమా అని చెప్పి ఆనంది అయితే షాక్ అయ్యి అలా కర్పగాన్ని చూస్తూ ఉండిపోతుంది. అమ్మో కర్పగానికి నేనే జ్యోతమ్మ బిడ్డని అని నిజం తెలుసు. ఇప్పుడు కానీ కర్పగం కానీ కళ్ళు తెరిచింది అంటే నిజం చెప్పేస్తుంది కదా, నా పరిస్థితి ఏమవుతుంది అని చెప్పి ఆనంది కంగారు పడుతుంది. ప్లీజ్.